జిల్లాలో పర్యటిస్తున్న కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల కేంద్రంపైన ఫైర్ అయ్యారు. ఉపాధి హామీ పథకానికి గాంధీ పేరు తొలగించడం అన్యాయమని వైఎస్ షర్మిల అన్నారు. మన్రేగాకి గ్రామ్జీ చట్టానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు. ఉపాధి హామీ కింద ఎనభై వేల కోట్లను వెనకేసుకునే ప్రయత్నం జరుగుతుందని, ఎనభై వేల కోట్లను బీజేపీ కాంట్రాక్టర్లకి జేబులు నింపే కుట్ర మొదలైందని తెలిపారు. మన్రేగా పథకం వైఎస్ఆర్ ఆశయాల నుంచి పుట్టిన పథకమన్నారు. ఇక ప్రపంచంలోనే పేదలకు ఉపాధి కల్పించే గొప్ప పథకమని, మన్రేగాకి పుట్టిన ఇల్లు ఆంధ్రప్రదేశ్ అని, ఇదే రాయలసీమ వేదికగా మన్రేగాకు రూపకల్పన జరిగిందని తెలిపారు.
రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఐదేళ్లలో ఎన్నో అద్భుతమైన పథకాలు, అది కూడా అద్భుతంగా చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు. రైతులకు రుణమాఫీ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, లక్షల మంది పేద ప్రజలకు ఇల్లు లేయడం అయితేనేమి, అసైన్డ్ భూములు లక్షల మందికి పేద ప్రజలకు భూమి ఇవ్వడం అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను చేసి చూపారు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కేంద్రంలో. ఆ టైంలో తీసుకొచ్చిన పథకమే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఎంత అద్భుతమైన పథకం ఇది అంటే అసలు ప్రపంచంలోనే కోట్ల మంది ప్రజలకు ఉపాధినిచ్చే పథకము ఇది తప్ప ఇంకొకటి ఇలాంటిది లేనే లేదట. ఎంత అద్భుతమైన పథకము అంటే లండను, అమెరికా ఇట్లాంటి దేశాలలో విదేశాల నుంచి కూడా వచ్చి దీని మీద ఎక్స్పర్ట్స్ అందరూ రీసెర్చ్ పేపర్లు తయారు చేసేంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పథకం. ఎందుకంటే పేద వాళ్ళకి ఉపాధినిచ్చింది, అది కూడా ఒక హామీలాగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈ పథకానికి అంత విలువ ఉంది.